హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా చేద్దాం చూద్దామండి. చేపల పులుసు చేయడం కోసం నేను సముద్ర చేప తీసుకున్నాను. ఇట్లా గులివెందలు అంటారు చూసారు. దాంట్లో లోపల పొట్టు తీసి మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవేనండి ఇట్లా గులివెందలు అంటారు. ఈ చేపలు ఎలా పులుసు చేద్దామో ఈ వీడియోలో చూద్దాం. 2 ఉల్లిపాయలు కావాలి ఈ చేపల క్వాంటిటీకి. వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మనం చిన్న సైజ్ కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 తీసుకుంటున్నాను. వీటిని మధ్యలోకి ఈనులాగా కట్ చేశాను అనమాట. ఏమన్నా చూసారా, అలా సాంబార్లోకి వేసుకుంటారు కదా అలా. టమాటీ చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ చేపలకి ఇన్ని ముక్కలు అయితే సరిపోద్దండి. అలానే చింతపండు కూడా నానబెట్టుకుందాం. ఇదిగోండి, ఈ సైజ్ చింతపండు తీసుకుంటున్నాను. ఇంత సైజ్ చాలు. మన చేపలు ఎక్కువ ఉన్నట్టయితే ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది కడిగి వాష్ చేసుకొని వాటర్లో నానబెట్టుకున్నాను. దాన్ని కొంచెం విడదీద్దాం. విడదీసి పెడితే మంచిగా నానుతుంది అనమాట. ఇది ఇలా పక్కన పెడదాం, నానుతుంటుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుందాం స్టవ్ మీద. ఈ కళాయి హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా కొంచెం హీట్ అవ్వాలన్నమాట. 2 స్పూన్లు ఆయిల్ అయితే చాలండి ఆ చేపలకి. అదిగోండి, ఆయిల్ కొంచెం హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను అందులో. అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. బాగా మిక్స్ చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కల్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేద్దామండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. వీటిని మూత పెట్టి ఉంచితేనే మంచిగా టమాటా అనేది మంచి కుక్ అవుతుంది. అందుకు మూత పెట్టుకొని స్టవ్ను కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు తీసి చూద్దాం. కొంచెం పర్వాలేదు, కొంచెం వేగినట్టున్నాయి టమాటా.
చూద్దామండి, కొంచెం ఉడికాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ల సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు అలానే పసుపు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నానండి, హాఫ్ స్పూన్ పసుపు. నెక్స్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను, మిర్చి పౌడర్. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేద్దామండి. స్టవ్ మీడియంలోనే పెట్టాలి, సిమ్లోనే. తర్వాతకి అవి ఇంకా ఫ్రై అవ్వకపోతే హై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే సిమ్లో పెట్టాను, ఇప్పుడు హైలో పెట్టాను. ఎందుకంటే వంట బేగ అవ్వాలంటే కొంచెం హైలో పెట్టుకోవాలి. మీకు మాడినట్టు అనిపించినట్టయితే సిమ్ చేసుకోండి స్టవ్, పర్వాలేదు. వాటిని మంచిగా మ్యాష్ చేయాలన్నమాట. టమాటా అంత బాగా ఉడికాక అది పేస్ట్లా అవ్వాలి, అందుకోసం నేను అట్లా గరిటతో చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు పేస్ట్లా అయింది కదా. దీంట్లోకి చింతపండు జ్యూస్ని యాడ్ చేస్తున్నాను. చింతపండు బాగా పిసకాలన్నమాట. ఇదిగోండి, పిసికిన ఈ జ్యూస్ని దాంట్లో కొంచెం యాడ్ చేస్తున్నాను. చేపలు వేసే ముందు కొంచెం చింతపండు మిక్స్ అయితేనే చేప అనేది గట్టి పడుతుంది అన్నమాట. అందుకే నేను ముందు చేపలు వేయలేదు. కొంచెం ఈ జ్యూస్ వేసాక పులుపు అనేది తగిలాక చేపకి ఏంటంటే గట్టిదనం వస్తుంది. ఎప్పుడైనా మీరు చేపలు వండేటప్పుడు అలానే చేసి చూడండి, బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో చేపలు యాడ్ చేద్దామండి. ఇప్పుడు వీటిని కొంచెం అలా అలా కలుపుదాం, ఎందుకంటే ఆ పులుపు అంతా వాటిని పట్టాలి. కారం, ఉప్పు, పులుపు అన్నీ పడితేనే చేపకి టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకే కొంచెం అలా అలా కలుపుదాం దానికి అన్నీ పట్టేటట్టు. అలానే మీరు మరీ అలా కంటిన్యూ కలుపుకొని కూడా ఉండకండి, ఎందుకంటే చేపలు వీడిపోతాయి అన్నమాట. మనం చికెన్ మటన్ చేసుకునేటప్పుడు ఎలా అయినా కలపచ్చు, కానీ చేప వండేటప్పుడు మాత్రం ఎక్కువగా కలపకూడదు, లేదంటే చేప పీసెస్ ఊడిపోతాయి.
ఇంకొంచెం పులుపు వేసేస్తున్నాను దాంట్లోకి. ఇప్పుడు దీన్ని మూత పెడదామండి కొంచెంసేపు, అంటే ఎక్కువసేపు అవసరం లేదు, 5-10 నిమిషాలు అయితే చాలు, చేప ఉడికిపోద్ది. ఇప్పుడు తీసి చూద్దామండి. చూసారా ఎలా అవుతుందో, బాగా పులుసు మరుగుతుంది. నీరు నీరులాగా ఉంది కదండి ఆ పులుసు, అలా ఉండకూడదు అనమాట. కొంచెం దగ్గర పడితే చేపల పులుసు టేస్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి చేప చూసారా ఉడికినట్టు కనిపిస్తుంది. ఇంకొంచెం దగ్గర అయిన దాకా ఉంచుదాం. అయిపోయినట్టేనండి చేపల పులుసు రెడీ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.